Hi friends, welcome to our channel. ఈరోజు చాలా ముఖ్యమైన వాతావరణ అప్డేట్ గురించి చెప్పుకుందామండి. Heavy rain alert in Andhra Pradesh and Telangana గురించి చెప్పుకుందాం. అలాగే చూసుకున్నట్టయితే భారత వాతావరణ శాఖ రాబోయే రోజుల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపిందండి. రైతు సోదరులు తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ వర్షం పంటలపై ప్రభావం చూపే అవకాశం ఉందంటున్నారు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా వా భారత వాతావరణ శాఖ తాజా నివేదన ప్రకటన చేసిందండి. బంగాళాఖాతంలో ఒక కొత్త లో ప్రెషర్ ఏరియా ఏర్పడింది అంటున్నారు. దీని ప్రభావం రాబోయే రెండు నుండి మూడు రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేశారండి. మనం చెప్పుకున్నాం కదండి, శ్రీలంక, తమిళనాడు నుంచి ఒక తుఫాన్ రాబోతుందండి. ఎందుకంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల ఒక వాయుగుండంగా మారి శ్రీలంక నుండి మరియు తమిళనాడు నుండి ఒక కొత్త తుఫాన్ రాబోతుందండి. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కూడా ఈ భారీ వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, తూర్పు గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే చూసుకున్నట్టయితే తెలంగాణలో ఖమ్మం, వరంగల్, భద్రాద్రి జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువ ఉండొచ్చు అంటున్నారండి. అలాగే మన రైతులకు ఇచ్చే సూచనలు ఏంటంటే, పంటలు సిద్ధంగా ఉన్నవారు కొ కోత వేయకముందే వర్షం వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ ఎత్తైన ప్రాంతాల్లో నీటి నిలబడి ఉండే అవకాశం ఉందండి. కాబట్టి నీరు బయటకు వెళ్ళే మార్గాలు సెట్ చేసుకోవాలండి. వరి పంట, మిరప, కంది పంటలకు నీరు ఎక్కువ అయితే నష్టం జరుగుతుందండి. అందుకని ముందు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చెరువులు, కాలువలు ఉప్పొంగే అవకాశం ఉందండి. కాబట్టి గోడలు సిద్ధం చేసుకోవాలి. అలాగే కోత కోసిన తర్వాత ధాన్యం బయట ఆరబెడతారండి. అలా ఆరబెట్టకుండా గుడిసెల్లో వేసుకోండి, లేకపోతే కుప్పలుగా వేసుకోండి. మన మీ ప్రాంతంలో వర్షం బట్టి వర్షం వచ్చే సూచనలు కనబడుతుందంటే గుడిసెల్లో కానీ కుప్పగా వేయండి. లేకపోతే కనుక ఎండగా ఉంది అని దాన్ని బట్టి అయితే ఆరబెట్టండి. మీ ప్రాంతం దాన్ని బట్టి ధాన్యం కోసిన తర్వాత కోత కుప్పలు వేయాలా లేకపోతే గుడిసెలో వేయాలని చూడండి. అలాగే చూస్తే సముద్ర తీర ప్రాంత రైతులు మరియు మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలంటున్నారండి. అలాగే చూస్తున్నట్టయితే తీరం దగ్గర గాలి వేగం గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వరకు పెరిగే అవకాశం ఉందంటున్నారు. దీనివల్ల మత్స్యకారులను సముద్రంలోకి వె వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేశారండి అని ఐఎండి తెలిపింది. తీరం ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. అలాగే చూసుకున్నట్టే వర్ష ప్రభావం వల్ల కొన్ని జిల్లాల్లో రోడ్లు, కాలువలు నిండిపోవచ్చు అంటున్నారు. అలాగే పొలాల్లో నీరు ఎక్కువైతే పంట నష్టం జరగవచ్చు అంటున్నారు. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలండి, ముందుగానే మనం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే చూసుకున్నట్టయితే తక్కువ ఎత్తైన ప్రాంతాల్లో నీళ్ళు నిలిచే అవకాశం ఉంది. ఇంట్లోనే ఉండండి, అవసరమైతేనే బయటకు వెళ్ళండి, లేకపోతే వద్దండి. అలాగే ఎలక్ట్రిక్ లైట్స్ లైన్స్, చెట్లు దగ్గరికి వెళ్ళకండి. అలాగే అత్యవసర పరిస్థితుల్లోనే స్థానిక అధికారులకు సంప్రదించండి. అలాగే చూసుకున్నట్టయితే వర్షం రాకముందే ఎరువులు వేయండి. గాలి బలంగా ఉంటే పంట కాపాడే కట్టెలు మధ్యలో బలపరచండి. చూసుకున్నారు, గాలి వేగం బాగా పెరిగిపోతుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చూసుకున్నట్టయితే నవంబర్ చివరి వారాల్లో సాధారణంగా తుఫాన్ లేదా భారీ వర్షం వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు ఈ లో ప్రెషర్ ఏరియా ప్రభావం వల్ల భారీ వర్షాలు పడే అవకాశం కూడా ఉందంటున్నారు. ఎందుకంటే మనం లో ప్రెషర్ ఏరియా చెప్పుకున్నాం కదండి, తుఫాన్ రాబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఈ నెల చివరాఖరున ఉండొచ్చు అంటున్నారు. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. వాతావరణ అప్డేట్స్ మిస్ కాకుండా చూడండి. ఇలాంటి ముఖ్యమైన వాతావరణ అప్డేట్స్ తెలుసుకోవడం కోసం, తుఫాన్ వార్తలు, లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి.